తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో సచివాలయం, వైఎస్సార్ రైతు భరోసా, విలేజ్ క్లినిక్ భవనాల నిర్మాణానికి ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి పేదవాడు లబ్ధి పొందాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నవరత్నాల ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు అందాలని అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందన్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన జగన్మోహన్ రెడ్డి ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలాలు, ఇల్లు నిర్మించడం జరుగుతుందని అన్నారు. లచ్చిపాలెం సొసైటీ అధ్యక్షులు తిల్లపూడి నాగేశ్వరరావు గ్రామంలో సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో దున్న జనార్దన్ రావు, కుడుపూడి శివనారాయణ, దొమ్మేటి శ్యామల సాగర్, రాయుడు గంగాధర్, కాశీ లక్ష్మణస్వామి, చింతాకుల రాంబాబు, గుత్తుల శ్రీనివాస్, ఎన్నో విఘ్నేశ్వరుడు, సుంకర సూర్యనారాయణ, పంచాయతీ సెక్రటరీ కె వరలక్ష్మి, సచివాలయం సిబ్బంది, డ్వాక్రా మహిళలు, వైసీపీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా పంచాయతీలో ప్రశాంతంగా వెళ్తున్నారంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే ఇక్కడ మన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా మన రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు మేము ఎలక్షన్ గురించి చెప్తున్నాను కూడా అనుకోవద్దు. ఎందుకనగా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి ప్రజల, సుంకరపాలెం గ్రామ ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయండి. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా మనం ఎక్కడున్నాం? ఇప్పటికైనా నాగరికత మార్చాలా? మార్చి ప్రతి ఒక్కరు కూడా కుల మత భేదం లేకుండా ఎవరికైతే ఓటేస్తే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. మన
ఒక పథకాన్ని ప్రవేశపెడితే, అమ్మా మీ ఇంట్లో ఎవరున్నారు, ఈ పథకానికి సంబంధించి అర్హులు ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఆ వాలంటీరే రాసుకోవడం జరుగుతుంది. ఆ లబ్ధిదారుడికి నేరుగా శాంక్షన్ అయిన అమౌంట్ ని నేరుగా వాళ్ళ అకౌంట్ కి వచ్చే విధంగా, ఎక్కడా కూడా దళారీ వ్యవస్థ లేకుండా, ఎక్కడా కూడా మధ్యవర్తి అనేది లేకుండా, ఎక్కడా లంచగొండితనానికి అవకాశం లేకుండా నేరుగా లబ్ధిదారుడికి ప్రభుత్వం ఇస్తున్నది నేరుగా లబ్ధిదారుడికి చేరే విధంగా ఒక గొప్ప వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇవాళ గతంలో మనం చూసుకునేవాళ్ళం, ఒక పెన్షన్ కావాలంటే నిజంగా వితంతువు అయినా ఉండొచ్చు, లేదంటే ముసలి వాళ్ళు అరవై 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 ఐదు సంవత్సరాలు, గత ప్రభుత్వంలో అయితే అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ ఇచ్చేవాళ్ళం. వాళ్ళ కాళ్ళు అరిగేలాగా, చెప్పులు అరిగిపోయేలాగా ఆ నాయకుల చుట్టూరును, లేదా పంచాయతీ ఆఫీస్ చుట్టూరును, లేకపోతే ఎండిఓ ఆఫీస్ చుట్టూ తిరిగేసి తిరిగే పరిస్థితులు మనం గతంలో చూసేవాళ్ళం. ఇవాళ రైతులకి రైతు భరోసా ఇస్తున్నాం. ఏ ఒక్కరిని కూడా వ్యత్యాసం చూపించి మనం మన పార్టీ కాదని చెప్పి ఎవరిని పక్కన పట్టిన సందర్భం లేదు. రైతు అన్న ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా కింద సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకి మూడు దఫాల్లో మనం రైతు భరోసా ఇస్తున్నాం. నా తల్లులకి పిల్లల చదువు కోసం అమ్మఒడి ఇస్తున్నాం. ఏ ఒక్కరిని కూడా కులమనో మతమనో మన పార్టీ కాదనో ఎవరిని కూడా పక్కన తీసి పెట్టింది లేదు. అర్హత ఉన్న ప్రతి తల్లికి కూడా, స్కూలుకు పంపించే పిల్లల్ని పంపించే ప్రతి తల్లికి కూడా ఏ కులమైనా సరే ఏ పార్టీ అయినా సరే ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇవాళ తల్లులకి ఇస్తున్నాం. అలాగే వైఎస్ఆర్ వాహన మిత్ర అని చెప్పి ఎవరైతే ఆటో నడుపుకుంటున్న ఆటో కార్మికులు గాని, కారు నడుపుకుంటున్న కార్మికులు గాని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి పదివేల రూపాయలు వైఎస్ఆర్ వాహన మిత్ర కింద ఇస్తున్నాం. అలాగే మీ పిల్లల్ని ఉన్నత చదువులు చదువుకుంటానంటే మీ పిల్లలు ఎవరైనా ఇంజనీరింగ్ కానీ డిగ్రీలు కానీ చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫీజు మొత్తం ప్రభుత్వమే భరిస్తూ, అంటే మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రభుత్వం పూర్తిగా వాళ్ళ చదువులకు సంబంధించి వైఎస్ఆర్ విద్యా దీవెన గాని, అలాగే ఉన్నత చదువులు చదువుకుంటారంటే విదేశాలకు పంపించడానికి వైఎస్ఆర్ విదేశీ విద్య గాని, వాళ్ళ హాస్టల్లో చదువుకుంటారంటే వాళ్ళకి వైఎస్ఆర్ వసతి దీవెన గాని, ఇలాగా విద్యకు సంబంధించి పూర్తి.